మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినీ ప్రేక్షకులకు Tollywood cute couple Allu Arjun, Sneha రెడ్డిల గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. Tollywood లో ఉన్న క్యూట్ కపుల్స్ లో ఈ జంట కూడా ఒకరు. కాగా Allu Arjun ఒకవైపు సినిమాలలో నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా గడుపుతుండగా మరొకవైపు స్నేహ రెడ్డి అల్లు కోడలిగా బాధ్యతలు నిర్వహిస్తూనే తనకు తన భర్త పిల్లలకు సంబంధించిన విషయాలను సోషల్ మీడియా ద్వారా పంచుకుంటూ ఉంటుంది. ఇకపోతే Allu Arjun ప్రస్తుతం పుష్ప రెండు సినిమాలో నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా ఉన్న విషయానికి తెలిసిందే. ఈ సినిమా ఆగస్టులో విడుదల కానుంది. Allu Arjun ఒకవైపు సినిమాలలో నటిస్తూనే మరోవైపు కుటుంబంతోనూ టైం స్పెండ్ చేస్తున్నాడు. ఈ క్రమంలోనే తన పెళ్లి రోజు సందర్భంగా భార్య స్నేహారెడ్డి గురించి Allu Arjun ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు. బన్నీ రెండు వేల పదకొండులో స్నేహారెడ్డిని పెళ్లి చేసుకోగా వీళ్లకు అయాన్, అర్హ జన్మించిన విషయానికి తెలిసిందే. ఇకపోతే తన పదమూడో పెళ్లి రోజు సందర్భంగా భార్యని బన్నీ తెగ పొగిడేశాడు. మన పెళ్ళై పదమూడు ఏళ్లైపోయింది, నేను ఇలా ఉండటానికి నీతో బంధమే కారణం, నీ ప్రశాంతత నుంచి నాకు బోలెడంత శక్తిని ఇచ్చావ్, మరెన్నో వార్షికోత్సవాలు ఇలానే జరుపుకోవాలని కోరుకుంటున్నాను, హ్యాపీ యానివర్సరీ క్యూటీ అని Allu Arjun భార్యతో కలిసున్న ఫోటో పోస్ట్ చేసి క్యూట్ ఇన్స్టా స్టోరీ పోస్ట్ చేశాడు. ఇది ఇప్పుడు వైరల్ గా మారిపోయింది. ప్రస్తుతం అందుకు సంబంధించిన పోస్ట్ వైరల్ అవ్వడంతో Allu Arjun దంపతులకు పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు అభిమానులు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.